ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ రోజు నుంచి వచ్చే 30 తారీఖు వరకు, 24 నుంచి 30 తారీఖు వరకు ఈ వారం రాశి ఫలాలు ఉన్నాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సింహంలో రాహువు, కన్యలో బుధుడు, వృశ్చికంలో బృహస్పతి, ధనుస్సులో శుక్రుడు, వక్రంలో శని, రవి, మకరంలో కేతువు, మీనంలో కుజుడు, కర్కాటక సింహ కన్యల్లో చంద్రుడు. 24న ఈ రోజున సంకటహర చతుర్థి. మరి రాశి ఫలాల్లో చూస్తే మేషరాశి ఈ వారం కొంతమేరకు అనుకూలంగా ఉంది. సమర్థతను చాటుకుంటారు. అవకాశాలు కలిసి వస్తాయి. గృహంలో స్తబ్దత నెలకొంటుంది. కొత్త ప్రయత్నాలు ప్రారంభిస్తారు. ఊహించిన ఖర్చులే ఉంటే ధనానికి ఇబ్బంది ఉండదు. ఆప్తులకు సాయం అందిస్తారు. పనులు ముగింపు దశలో మందకొడిగా సాగుతాయి. కావలసిన వ్యక్తుల కలయిక వీలు పడదు. కార్యక్రమాలు వాయిదా పడతాయి. దంపతుల మధ్య అవగాహన నెలకొంటుంది. పెట్టుబడులకు అనుకూలమైన సమయం. స్థిరాస్తి కొనుగోలు పట్ల ఆసక్తి పెరుగుతుంది. చిన్ననాటి పరిచయస్తులను కలుసుకుంటారు. గత సంఘటనలో అనుభూతినిస్తాయి. వృత్తి వ్యాపారాల్లో అనుభవం గడిస్తారు. నిరుద్యోగులకు ఉపాధి శిక్షణ అవకాశం లభిస్తుంది. విద్యార్థులకు ఏకాగ్రత, సమయపాలన ప్రధానం. వాహనం ఇతరులకు ఇవ్వడం క్షేమం కాదు. ఇక vrushaba rasi వారు అప్రమత్తంగా ఉండే సమయం ఇది. చెప్పుడు మాటలు పట్టించుకోవద్దు. నమ్మకస్తులే తప్పుదారి పట్టించే ఆస్కారం ఉంది. అవసరాలు అతి కష్టం మీద నెరవేరుతాయి. సంప్రదింపులు వాయిదా పడతాయి. పెద్దల సలహా పాటించండి. మీ శ్రీమతి వైఖరి చికాకు పరుస్తుంది. సామరస్యంగా మెలగాలి. ఆధిపత్యం ప్రదర్శించవద్దు. ఆత్మీయుల కలయిక ఉపశమనం కలిగిస్తుంది. అనేక పనులతో సతమతమవుతారు. పోగొట్టుకున్న పత్రాలు లభ్యమవుతాయి. సంతానం ఉన్నత చదువులపై దృష్టి పెట్టాలి. ప్రకటనలు, దళారులను విశ్వసించవద్దు. ప్రతి విషయం స్వయంగా తెలుసుకోవాలి. బాధ్యతలు అప్పగించవద్దు. వ్యాపారాలు సామాన్యంగా సాగుతాయి. న్యాయ సాంకేతిక రంగాల వారికి ఆదాయ అభివృద్ధి. ఉద్యోగస్తుల కార్యక్రమాలు ప్రశాంతంగా సాగుతాయి. అధికారులకు ఆత్మీయ వీడుకోలు పలుకుతారు. ఇక మిథున రాశి, రాబోయే ఆదాయానికి తగ్గట్టు ఖర్చులు ఉన్నాయి. చెల్లింపులు, సంతకాల్లో జాగ్రత్తగా ఉండాలి. గృహం ప్రశాంతంగా ఉంటుంది. పనుల ప్రారంభంలో ఆటంకాలు ఎదురవుతాయి. ఆది సోమవారాల్లో అప్రమత్తంగా ఉండాలి. అప్రియమైన వార్త వినవలసి వస్తుంది. కార్యక్రమాలు వాయిదా పడతాయి. సోదరులతో సంప్రదింపులు జరుపుతారు. స్థిమితంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఆరోగ్యం కుదుట పడుతుంది. వేడుకలకు హాజరవుతారు. ఆత్మీయుల ఆతిథ్యం ఆకట్టుకుంటుంది. ఉద్యోగస్తులకు బాధ్యతల మార్పు, అధికారులకు స్థానచలనం, నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కలిసి వస్తాయి. వ్యాపారాలు ఊపందుకుంటాయి. కొనుగోలుదారులను ఆకట్టుకుంటారు. సరుకు నిల్వలో జాగ్రత్తగా ఉండాలి. సంస్థల స్థాపనలకు అనుకూల సమయం. పూర్వ విద్యార్థుల సమ్మేళనంలో పాల్గొంటారు.
ఇక కర్కాటక రాశి ఆర్థిక లావాదేవీలతో తీరిక ఉండదు. శ్రమ అధికంగా కనిపిస్తుంది. ఈ వారం ఫలితం శూన్యం అన్నట్టుగా ఉంటుంది. ఖర్చులు అంచనాలు మించుతాయి. రాబడిపై దృష్టి పెడతారు. సహాయం అడిగేందుకు మనసు అంగీకరించదు. పనులు సకాలంలో పూర్తి కాగలవు. ఆసక్తికరమైన విషయాలు గ్రహిస్తారు. మంగళ బుధవారాల్లో పత్రాలు, నగదు జాగ్రత్త. సంతానం ఉన్నత చదువులపై దృష్టి పెడతారు. దంపతుల మధ్య సఖ్యత నెలకొంటుంది. కొత్త ప్రయత్నాలకు శ్రీకారం చుడతారు. ప్రతిభా పాటవాలు వెలుగులోకి వస్తాయి. అవకాశాలను తక్షణం వినియోగించుకోండి. ఉపాధి పథకాల్లో రాణింపు, అనుభవం గడిస్తారు. ఉద్యోగస్తులకు యూనియన్లో గుర్తింపు లభిస్తుంది. అధికారులకు ధన ప్రలోభం తగదు. వ్యాపారాల్లో లాభ నష్టాలు సమీక్షించుకుంటారు. దస్త్రం వేడుక ప్రశాంతంగా సాగుతుంది. ఇక సింహరాశి వ్యవహారం అనుకూలత ఉంది. మాట తీరుతో ఆకట్టుకుంటారు. పరిచయాలు, వ్యాపకాలు విస్తరిస్తాయి. సభ్యత్వాలు, పదవులు స్వీకరిస్తారు. బాధ్యతలు పెరుగుతాయి. ప్రత్యర్థులతో జాగ్రత్తగా ఉండాలి. ఖర్చులు అధికంగా ఉన్నాయి. ప్రయోజనకరంగా కూడా ఉన్నాయి. పొదుపు మూలక ధనం అందుతుంది. విలాస వస్తువులు కొనుగోలు చేస్తారు. గృహంలో సందడి నెలకొంటుంది. పనులు అనుకున్న విధంగా పూర్తి కాగలవు. గురు శుక్రవారాల్లో ఆరోగ్యం మందగిస్తుంది. విశ్రాంతి చాలా అవసరం. ఇతరుల విషయాలు తెలుసుకోవాలన్న ఆసక్తి తగదు. ఆడిటర్లు, అకౌంట్స్ రంగాల వారికి ఒత్తిడి, పనిభారం. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి. వృత్తుల వారికి సామాన్యం. వ్యాపార అభివృద్ధికి పథకాలు రూపొందిస్తారు. హోల్సేల్ వ్యాపారులకు ఆశాజనకంగా ఉంది. తీర్థయాత్రలకు సన్నాహాలు సాగిస్తారు. విదేశాల్లోని సంతానం యోగక్షేమాలు సంతృప్తినిస్తాయి. ఇక కన్యరాశి వివాహ ప్రయత్నాలు తీవ్రంగా సాగిస్తారు. ఒక సంబంధం ఆలోచింపజేస్తుంది. ఏజెన్సీలు, దళారులను విశ్వసించవద్దు. సమర్థతకు ఆలస్యంగా గుర్తింపు లభిస్తుంది. ఆదాయం, ఖర్చులు సంతృప్తికరంగా ఉన్నాయి. ఆధ్యాత్మిక పట్ల ఆసక్తి కలుగుతుంది. ఆలయాలు, సేవా సంస్థలకు సాయం అందిస్తారు. వ్యవహార ఒప్పందాలకు అనుకూలమైన సమయం. మీ ఇష్టాయిష్టాలను స్పష్టంగా వ్యక్తం చేయాలి. దీర్ఘకాలిక సమస్యలు కొలిక్కి వస్తాయి. ఆరోగ్యం సంతృప్తికరంగా ఉంది. శనివారం నాడు పనులు హడావిడిగా సాగితే ఆహ్వానం అందుకుంటారు. పరిచయాలు, బంధుత్వాలు బలపడతాయి. నిరుద్యోగుల కృషి ఫలిస్తుంది. ఉద్యోగస్తులకు పదవియోగం, ధనప్రాప్తి, విందులు, వినోదాల్లో పాల్గొంటారు. శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలకు అనుకూల సమయం. విద్యార్థులకు ఏకాగ్రత, సమయపాలన చాలా ప్రధానం. ఇక తులారాశి కార్యసాధనకు అవిశ్రాంతంగా శ్రమిస్తారు. అవకాశాలు చేజారిపోతాయి. బంధువులతో విభేదిస్తారు. అకారణంగా మాటపడవలసి వస్తుంది. మీ కోపతాపాలు అదుపులో ఉంచుకోండి. క్రమంగా అనుకూల పరిస్థితులు నెలకొంటే కొంత మొత్తం ధనం అందుతుంది. అవసరాలు నెరవేరుతాయి. ఆది సోమవారాలు చెల్లింపుల్లో జాగ్రత్తగా ఉండాలి. పరిచయం లేని వారిని నమ్మవద్దు. కొత్త విషయాలపై దృష్టి పెడతారు. పనులు నిదానంగా సాగుతాయి. ఆత్మీయులను కలుసుకుంటారు. పోగొట్టుకున్న పత్రాలు లభ్యమవుతాయి. ఒక ఆహ్వానం ఉత్సాహాన్ని ఇస్తుంది. ఉద్యోగస్తులకు అధికారులతో సమస్యలు ఎదురవుతాయి. నిరుద్యోగులకు ఉపాధి, శిక్షణ అవకాశం లభిస్తుంది. వ్యాపారాలు లాభసాటిగా సాగితే దస్త్రం వేడుక ప్రశాంతంగా సాగుతుంది. షేర్ల క్రయ విక్రయాలకు అనుకూలమైన సమయం ఇది. ఇక వృశ్చిక రాశి ఆదాయం ఖర్చులకు పొంతన ఉండదు. కొత్త ఖర్చులు ఎదురవుతే ధన సహాయం అర్థించేందుకు మనసు అంగీకరించదు. అవసరాలు వాయిదా వేసుకుంటారు. అయిన వారితో సంప్రదింపులు జరుపుతారు. మీ అభిప్రాయాలకు అభ్యంతరాలు ఎదురవుతాయి. మంగళ బుధవారాల్లో పనులు సాగక విసుగు చెందుతారు. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. కొత్త ప్రయత్నాలు శ్రీకారం చుడతారు. అవకాశాలను వదులుకోవద్దు. సన్నిహితుల సలహా పాటించాలి. వేడుకలకు హాజరవుతారు. ఆత్మీయుల ఆతిథ్యం ఆకట్టుకుంటుంది. నిరుద్యోగులకు ఇంటర్వ్యూలు అనుకూలించవు. వ్యాపార అభివృద్ధికి మరింత శ్రమించాలి. ప్రస్తుత వ్యాపారాలే శ్రేయస్కరం. సరుకు నిల్వలు జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగస్తులకు సమయపాలన ప్రధాన. అధికారులకు వివరణ ఇచ్చుకోవాల్సి వస్తుంది. కోర్టు వాయిదాలు అసహనం కలిగిస్తాయి. ఇక ధనుసు రాశి వ్యవహార ఒప్పందాలకు అనుకూలం. స్థిమితంగా ఆలోచించండి. తొందరపాటు నిర్ణయాలు తగవు. నమ్మకస్తులే మోసగించేందుకు ప్రయత్నిస్తారు. గురు శుక్రవారంలో ప్రతి విషయం క్షుణ్ణంగా తెలుసుకోవాలి. పనులు బాధ్యతలు అప్పగించవద్దు. ఆప్తులను కలుసుకుంటారు. పరిచయాలు వ్యాపకాలు విస్తరిస్తాయి. ఖర్చులు అధికంగా ఉన్నాయి. అలాగే ప్రయోజనకరంగా కూడా ఉన్నాయి. శుభకార్యాల్లో పాల్గొంటారు. మీ మాట తీరు ఆకట్టుకుంటుంది. శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలకు అనుకూల సమయం. సంతానం భవిష్యత్తుపై దృష్టి పెడతారు. ఆరోగ్యం మందగిస్తుంది. విశ్రాంతి అవసరం. ఉపాధి పథకాలు ప్రోత్సాహకరంగా సాగుతాయి. వృత్తుల వారికి ఆశాజనకంగా ఉంది. ఉద్యోగస్తులకు యూనియన్ వ్యవహారాలతో తీరిక ఉండదు. వ్యాపారాలు ఊపందుకుంటే నష్టాలను భర్తీ చేసుకుంటారు. ఇక మకర రాశి కార్యసాధనకు మరింత శ్రమించాలి. ప్రయత్నాలు విరమించుకోవద్దు. సంప్రదింపులకు అనుకూలమైన సమయం. పెద్దల సలహా పాటించాలి. ఆదాయం ఖర్చులు సంతృప్తికరంగా ఉన్నాయి. ఊహించిన ఖర్చులే ఉంటాయి. సకాలంలో చెల్లింపులు జరుపుతారు. ముఖ్యమైన పత్రాలు అందుతాయి. పనుల సానుకూలతకు మరింత శ్రమించాలి. దంపతుల మధ్య సఖ్యత నెలకొంటుంది. సంతానం ఉన్నత చదువుల గురించి ఆలోచిస్తారు. విద్యా ప్రకటనలు దళారులను విశ్వసించవద్దు. శని ఆదివారాలు ఊహించని సంఘటనలు ఎదురవుతే గృహ మార్పు ఫలితం నిదానంగా కనిపిస్తుంది. ప్రియతములతో ఉల్లాసంగా గడుపుతారు. వ్యాపారాలు ఊపందుకుంటాయి. కొనుగోలుదారులను ఆకట్టుకుంటారు. పెద్ద మొత్తం సరుకు నిల్వల్లో జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగస్తుల కార్యక్రమాలు ప్రశాంతంగా సాగుతాయి. ఇక కుంభరాశి శుభకార్యాన్ని ఘనంగా చేస్తారు. మీ ఉన్నతి బంధువులకు అపోహ కలిగిస్తుంది. విమర్శలు పట్టించుకోవద్దు. వాయిదా పడిన పనులు పునఃప్రారంభిస్తారు. ఖర్చులు అంచనాలను మించితే చేతిలో ధనం నిలవదు. వ్యవహార ఒప్పందాలకు అనుకూలం. మంగళ గురువారాల్లో ఆచితూచి వ్యవహరించాలి. భేషజాలు మొహమాటాలకు పోవద్దు. మీ శ్రీమతి సలహా పాటించండి. సంతానం అత్యుత్సాహం ఇబ్బంది కలిగిస్తుంది. ప్రముఖులను కలుసుకుంటారు. ఆత్మీయుల సాయంతో ఒక సమస్య సానుకూలమవుతుంది. ఉద్యోగస్తులకు ఒత్తిడి, పనిభారం. అధికారులకు ఆకస్మిక స్థాన చలనం. ఆశావహ దృక్పథంతో ఉద్యోగ ప్రయత్నం సాగించాలి. వ్యాపారాలు సామాన్యంగా సాగితే వృత్తుల వారికి సామాన్యంగా ఉంది. స్టాక్ మార్కెట్ రంగాల వారికి మిశ్రమ ఫలితం ఉంది. ఇక మీనరాశి పట్టుదలతో అనుకున్నది సాధిస్తారు. సమర్థతకు గుర్తింపు లభిస్తుంది. పరిచయాలు ఉన్నతికి తోడ్పడతాయి.
కొత్త వ్యాపకాలు సృష్టించుకుంటారు. పనులు సానుకూలమవుతాయి. శుభకార్యానికి హాజరవుతారు. మీ రాక అయిన వారికి సంతోషం కలిగిస్తుంది. ఖర్చులు అధికం, ప్రయోజనకరంగా కూడా ఉన్నాయి. స్థిరాస్తి కొనుగోలు దిశగా ఆలోచిస్తారు. శుక్ర ఆదివారాల్లో ఫోన్ సందేశాల పట్ల అప్రమత్తంగా ఉండాలి. తొందరపడి చెల్లింపులు జరపవద్దు. ఆహ్వానాలు, ముఖ్యమైన పత్రాలు అందుతాయి. కుటుంబీకుల ఆరోగ్యం కుదుటపడుతుంది. ఆధ్యాత్మికతపై ఆసక్తి కలుగుతుంది. ఆలయాలకు విరాళాలు అందిస్తారు. వృత్తి వ్యాపారాలు ప్రోత్సాహకరంగా సాగుతాయి. ఉద్యోగస్తులకు పదవి యోగం, ధనలాభం, విందులు వినోదాల్లో మితంగా ఉండాలి. వాహనం ఇతరులకు ఇవ్వవద్దు. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ వారం ఉండే రాశి ఫలాలు. అంటే 24/3/2019 నుంచి 30/3/2019 వరకు ఈ వారం ఉండే రాశి ఫలాలు. ఇందులో మరి మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి అంచనా వేసుకోండి. Thank you for watching. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.